నమస్తే. ఈరోజు మన విశిష్ట అతిథి రాయలసీమలో ముద్దుగా రాయలసీమ రాజన్నగాను, చిత్తూరు రాజన్నగాను అభిమానంతో పిలుచుకునే రెడ్డివారి రాజారెడ్డి గారు. వీరిని ఇక్కడ అందరూ ముదిగోళం రాజారెడ్డిగా పిలుచుకుంటారు. వీరు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితులు, సోదర సమానులు. వీళ్ళ కుటుంబ నేపథ్యం ఏమిటంటే, భారత స్వాతంత్రం అనంతరం జరిగిన ఎన్నికల్లో వీళ్ళ కుటుంబం నుంచి పొలకల నరసింహారెడ్డి గారు భారతదేశంలోనూ అత్యంత మెజారిటీ, దాదాపు 5 లక్షల కన్నా ఎక్కువ పొందిన వ్యక్తి. ఇదే కుటుంబం నారా చంద్రబాబు నాయుడికి రాజకీయం అనే వైకుంఠపాళిలో నిచ్చెన ఎక్కించిన కుటుంబం ఇది. మన ముదిగోళం రాజన్నను ఈరోజు మనం పలకరిద్దాం. వారికి స్వాగతం తెలుపుకుంటున్నాను ఎరుక ఛానల్ తరపున. వారు మనకు అవకాశం ఇవ్వడము, వారి యొక్క అనుభవాలు మనకు చెప్పడము. వీరు ఎమ్మెల్యే కాకపోయినా కూడా మినిస్టర్ కన్నా ఎక్కువ హోదాలో నారా చంద్రబాబు నాయుడు దగ్గర స్నేహం ఉంది. వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
నమస్తే, నేను ముదిగోళం రాజారెడ్డి. నేను చిన్నప్పుడు మా ముదిగోళం పాఠశాలలో చదివాను. మా నాయనగారు అప్పుడు విఎంగా మున్సిపల్గా పనిచేస్తున్నాడు. ఆర్ బాలకృష్ణారెడ్డి ఆయన పేరు, అంతా బాలరెడ్డి అంటారు. నన్ను కూడా, నా పేరు రాజేందర్ రెడ్డి, కానీ నేను రాజారెడ్డి అంటారు. ఈ విధంగా ఆయన మళ్ళా ముదిగోళం పాఠశాలలో మేము చదివేటప్పుడు మాకు 6వ క్లాస్ వరకు ఉండేది అక్కడ అప్పర్ ప్రైమరీ స్కూల్లో. చాలా మంచి టీచర్లు, మంచి ఎడ్యుకేషన్ మేము పొందాము అక్కడ. ఆ నుంచి మా నాయన అగరంపల్లి స్కూల్కి మమ్మల్ని చేర్చేదాన్ని తొడుక్కుని పోయాడు. ఆ రోజు నేను మా బ్రదరు, మేమిద్దరు ఒకే క్లాస్. మేము రవీంద్రారెడ్డి మా బ్రదరు, మేము గుర్రబండిలో కాన్బాగ్ స్కూల్కి వెళ్ళాము, హై స్కూల్ దగ్గరికి. మాతో కూడా హరిజన్ పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా 8వ క్లాసులో చేరేదానికి వాళ్ళు వచ్చారు. అక్కడ పోయి మేము పాఠశాల దీంట్లో మా నాయన మమ్మల్ని ఉండమని చెప్పి పాఠశాలలో ఆడ నిలబడాము. ఇప్పుడు వచ్చి బిల్డింగ్ కమిటీ ప్రెసిడెంట్గా రఘునాథ్ రెడ్డి గారు, ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఎక్స్ వినాయక గుడికి, మన కాన్బాక్ వినాయక గుడికి ఎక్స్ చైర్మన్గా ఉన్నాడు వాళ్ళ ఫాదరు. ఒక్కొక్కరికి 500 రూపాయలు ఇవ్వాల డొనేషన్గా, బిల్డింగ్ కమిటీ డొనేషను కాబట్టి బిల్డింగ్స్ కట్టుకోవాలి మేము, ఒక్కొక్క స్టూడెంట్కి 500 వేయాలన్నాడు. దానికి మా ఫాదర్ అయితే చెప్పాడు, అయ్యా నేను కావాలంటే ఇవ్వగలుగుతాను, నాతో ఇంకా ముగ్గురు హరిజన్ పిల్లలు వచ్చారు, వాళ్ళకు ఏదన్నా నువ్వు తగ్గించిస్తే బాగుంటుంది అంటే అది కుదరదు అన్నాడు. సరే మా నాయన మాకు ఫీజు కట్టకుండా 500 ఆ పిల్లలకి, మాతోడు వచ్చిన హరిజన పిల్లలకి ముగ్గురికి కట్టి, సరే రేపు వచ్చి మా పిల్లలు చేరతారని చెప్పి మా నాయన మమ్మల్ని తిరుకొని చేశాడు. మా నాయన ఆ రోజు రాత్రి నిద్రపోలేదు. ఎలా బేదోళ్ళు ఎట్ట చదవాలా, ఒక్కొక్కరికి 500 అంటే ఇప్పుడుండే 500 అంటే ఇప్పుడు 50,000తో సమానము, అప్పుడు 500 50,000తో సమానం. కానీ ఆయన మళ్ళా మరుసటి రోజు వాళ్ళకు 500 కట్టి మాకు 500 కట్టి మమ్మల్ని చేర్పించాడు. వాళ్ళు ముగ్గురు పిల్లలు హరిజన పిల్లకాయలు వచ్చారు. మేము మా తమ్ముడు నేను మాతోడు ఇంకొక విలేజ్లో ఒక పిల్లడు హరిజన ఇది యాదవ పిల్లోడు వస్తుంటే ఆ పిల్లోని చేర్పించాడు. మా నాయన అక్కడి నుంచి దాదాపు ఒక 10 రోజులు నిద్రపోలేదు అతను. సరే మా నాయన బిఎం అంటే విలేజ్ మున్సిపు, మామూలుగా మాకంత ఎక్కువ ఈ సరౌండింగ్ విలేజెస్ దాదాపు 20 విలేజ్లు ఉండేది. మా నాన్న 20 విలేజ్లే కాదు, మామూలు ఐరాల మండలంలో కూడా ఆయన ఒక పంచాయతీలు కానీ ఆవిడికి వీడికి ఆయన మధ్యస్థాలు పోయి మంచిగా ప్రతి ఒక్కరికి కోర్టులకు పోనీయకుండా ఏదైనా తగరాదులు ఉంటే అవి వ్యవసాయంలోనూ వ్యవసాయదారులకు కానీ ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళకి కానీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈయన పోయి మాట్లాడి 10 మందితో మాట్లాడి ఆ తగాదులను తీర్చి కోర్టుకు పోకూడదు అనేసి ఒక విధంగా ఒక సర్దుబాటు చేస్తూ బాగా ఒక డైనమిక్ లీడర్ మాదిరి ఆయన, ఎందుకంటే న్యాయము ఒక పద్ధతిగా నడుచుకున్నాడు కాబట్టి అందరూ భయపడుతున్నారు ఆయన అంటే. అట్లా ఎన్నో పంచాయతీలు తీరుస్తున్నాడు. అట్లా పైపల్లె స్కూల్కి పోయి, మాది యాక్చువల్గా ముదిగోళంలో అప్పటి ప్రైమరీ స్కూల్ వరకే ఉన్నింది. ఆడ 6వ క్లాస్ వరకు వచ్చు, 7వ క్లాస్ నుంచి మేము వేరే పోవాల. సరే మా నాయన పైపల్లి కూడా ఒక హై స్కూల్ పెడితే బాగుంటుంది ఇదే మరి అట్టనేసి పైపల్లె గ్రామస్తులంతా ఆ ఏరియా గ్రామస్తులంతా పిలిపించి అక్కడ హై స్కూల్ పెట్టేదానికి అడిగాడు. వాళ్ళందరూ పాపం అందరూ బేదోళ్ళే, కానీ ల్యాండ్స్ ఇస్తామని చెప్పారు, ఏదో డొనేషన్స్ ఇస్తామన్నారు, అవి ఇవి చేశారు. సరే అవన్నీ ఒక పక్క కానీ ఫస్ట్ పర్మిషన్ తీసుకుని వచ్చి మేము ఏదైనా చేస్తామని చెప్పి విలేజర్స్ చెప్పారు. మా నాయన పొలకల నరసింహారెడ్డి గారిని ఆయన దగ్గర పోయి మాట్లాడి, ఆయన కాసు బ్రహ్మానందరెడ్డి దగ్గర పోయేసి మాకు పైపల్లి హై స్కూల్లో ఆయన ద్వారా మాకు శాంక్షన్ అయ్యి మాకు ఇది వచ్చింది. మేము ఓన్లీ 2 మంత్స్ మాత్రం అగరంపల్లి చదువుకున్నాం. థర్డ్ మంత్కే మేము పైపల్లి హై స్కూల్కి ఫస్ట్ స్టూడెంట్ నేనే. పైపల్లి హై స్కూల్లో 8th క్లాస్లో ఫస్ట్ స్టూడెంట్ నేను. అట్లా అక్కడ మా కాలేజ్ మా స్కూల్ పెట్టింది. ఇప్పుడు కూడా హై స్కూల్ వచ్చి ప్రతి సంవత్సరం గ్రేటెడ్ అంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక నెంబర్ 1గా అది ఇదైంది. అందరూ ఐఐటికే సెలెక్ట్ అవుతున్నారు. ఆయన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కడపలో దీనికి అందరూ చాలామంది ఐఐటికి సెలెక్ట్ అవుతున్నారు, చాలామందికి ఉద్యోగాలు వస్తుంది, చాలామంది బాగున్నారు ఈరోజు. ఈ విధంగా నేను కూడా మా నాయన దాదాపు 1980లో మా నాయన చనిపోయాడు, 80 ఆగస్టులో. చనిపోయిన తర్వాత నన్ను మా గ్రామస్తులందరూ చేరి ఒక ఇదిగా లీడర్గా నన్ను అందరూ యాక్సెప్ట్ చేశారు. ఆ పీరియడ్లో మాకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యేగా అయ్యాడు. ఇక్కడ ఆయన నాకు బాగా మిత్రుడయ్యాడు. మేము మామూలుగా అందరూ కలిసి ఉంటాం. నేను మహదేవ్ నాయుడు అని మా ఫ్రెండ్ చనిపోయాడు అతను. మేమిద్దరు బాగా అతనితో మా ఈడ ఐరాల మండలం ఉండే అందరూ కూడా దేవరాజు నాయుడు అని, మిగతా ఐరాల నాయుడు కొంతమంది అందరూ మేమందరూ ఆయనతో బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు. కానీ నన్ను బాగా అఫెక్షనేట్గా ఆయన ఎంతో ఇదిగా నన్ను గౌరవించేవాడు. ఏ పని చెప్పినా నేనే చెప్పిన సొంత పని ఎప్పుడు ఆయన అడగలేదు. లేదంటే పబ్లిక్ వరకే అడిగేవాడిని. పబ్లిక్కి ఏదైనా ఉపయోగపడేది, లేకపోతే ఎవరికైనా ఉద్యోగాలు కావాలన్నా, అది ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అట్టా ఉద్యోగాలు పాపం ఎంతోమందికి నేను స్పెషల్ టీచర్స్ కూడా తీయించాను ఆయనతో మాట్లాడి. ఈ విధంగా ఆయన నాకు సహకరించాడు బాగా. డెవలప్మెంట్ అంటే ఒక పేరు, మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన నా తాపత్రయం. అదే మరి ఆయనకు నేను ఎప్పుడు కీడు సంహించలేదు. ఆయనతో ఉండి మేము మంచిగా చేస్తూ వచ్చాం. 10 మందికి రోడ్లు కానీ ఎన్నో రోడ్లు ఇప్పుడు మన మధ్యపల్లి నుంచి పూతలపట్టు వరకు వేసిన రోడ్డు నేనే అప్పుడు ఆయన చేయించాడు, శాంక్షన్ చేయించాడు. తైరాల రోడ్డు కానీ చేశాడు ఆయన. చాలా వరకు డెవలప్మెంట్స్ మాకు బ్రహ్మాండంగా చేశాడు ఆయన. ఆ విధంగా ఆయనతో మా సన్నిహితం బాగా ఇప్పటికి కూడా ఉంది, బాగా ఆయనతో బాగుంటున్నాము. ఆయన ఇంకా 10 ఏళ్ళు ఆయన సీఎంగా ఉండి చేస్తే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని ఒక నమ్మకం నాకు. ఆయనకి ఎప్పుడు నా మద్దతు ఉంటుంది. ఆయనకు ఆయన బాగుండాలని చెప్పి నేను ఎన్నోసార్లు కోరుకున్నాను. అదే మరి ద్రవిడ యూనివర్సిటీ కూడా కుప్పంలో వాటర్ వర్క్స్ వచ్చింది, ద్రవిడ యూనివర్సిటీ వచ్చింది. నన్ను సీఎం రమేష్ గారిని, ఆయన ఎంపీగా ఉన్నాడు సీఎం రమేష్, మేమిద్దరు ఒకే ఇంట్లో ఉన్నాం. సీఎం రమేష్ నేను ఒకే బిల్డింగ్లో, పైన ఆయన ఉన్నాడు, కింద స్టేజ్లో నేనున్నాను. మా ఇద్దరికి ఆయన పిలిపించి, మీరు వచ్చి వాటర్ ట్యాంక్స్ కట్టండి, నాకు అర్జెంట్ ఆడ, మీరు లేబర్ని ఇది చేసుకొని, మామూలు ఇక్కడ విజయవాడలో లేబర్ ఉన్నారు, వాళ్ళు తీసుకొని మీరు త్వరగా నాకు 200 ట్యాంకులు కట్టేయాలని చెప్పి పట్టుకున్నాడు. ఒకే ఆర్డర్ ఇచ్చాడు ఆయన. అంతే ఆర్డర్ మేము కూడా పోయి కుప్పంలో మేము వర్క్స్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఆడ వాటర్ ట్యాంక్స్ నియర్లీ నేనే కట్టింటాను. ఒక 250 ట్యాంకుల వరకు వాటర్ ట్యాంక్స్ కట్టాను. కుప్పం టౌన్ కూడా వాటర్ వర్క్స్ నేనే చేశాను. అలాగే ద్రవిడ యూనివర్సిటీ కట్టాలని మళ్ళీ అదొక ప్రపోజల్ పెట్టాడు ఆయన. నేను మా భార్యాభర్తలు బిడ్డను వదిలేసి నేను కుప్పంలోనే ఆయన కోసం శ్రమించాను. ఎందుకంటే ఆయన బాగుంటే మేము బాగుంటాం, అందరూ బాగుంటారు, నేను ఒకరినే కాదు ఆంధ్ర రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఆయన గురించి మా పిల్లలు వదిలేసి నేను ఆడున్నాను. మా కొడుకు కూడా కాల్చుకుని చనిపోయాడు, ఆయన కూడా చనిపోయాడు.
ఆ విధంగా నేను ఆయన కోసం చేశాను. ఎందుకంటే మంచి వ్యక్తి, బాగా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసే వ్యక్తి. మనోడు ఏదో చిన్న సహకారం అంతే, వేరే మాదేం పెద్ద ఇదేం కాదు, నేను పెద్ద ధనవంతుడేం కాదు, ఏదో నా వల్ల అయిన కాడికి నేను చేస్తా, 10 మందికి సహాయం చేసే దీంట్లోనే ఉంటాను. కానీ నేను ఎప్పుడు ఒక రూపాయి కూడా ఆశించేవాడిని కాదు ఎవరిని కూడా. ఎన్నో ఉద్యోగాలు తీయించింటాను. దాదాపు నాకు తెలిసి ఒక 500 మంది కన్నా నేను ఉద్యోగాలు గవర్నమెంట్ పదవులు తీయించింటాను, ప్రైవేట్వి తీయించింటాను. కానీ ఎవరిదో నేను ఆశించలేదు. ఈరోజు కూడా మా తల్లి సాక్షి చెప్తున్నాను, ఒక వాళ్ళ డబ్బు నేను ఒక రూపాయి కూడా బస్ ఛార్జీ పెడుతూ నేను ఒప్పుకోను. ఆ విధంగా వాళ్ళకి తీసే వాళ్ళు కూడా అందరూ వాళ్ళ ఏడాడిగా ప్లేసెస్ కావాలన్నా ఆడాడికి నేను రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారిని కానీ వీళ్ళు మినిస్టర్లు కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళకు హెల్ప్ చేయించాను. టీచర్లు కూడా అంతే, స్పెషల్ టీచర్స్ కూడా నేను దాదాపు ఒక 200 మందికి తీయించింటాను. శ్రీనాథ్ రెడ్డి అని ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చెప్పి, రాజారెడ్డి ఎంతమంది చెప్తే అంతమందికి ఇవ్వు, ఆయన చెప్పేది మంచి వాళ్ళకి చెప్తాడు, మంచి వాళ్ళకి ఇవ్వు అటనేసి ఆయన ద్వారా నాకు మహాదేవ నాయుడికి మాకు అలాట్ చేయించారు, ఇంతమంది మీరు చేయండి అటనేసి. ఎందుకంటే ఒక నమ్మకం అంతే, మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని అట్లా మాకు అలవాటు లేదు. హెల్ప్ చేయాలి అంతే, హెల్పింగ్ నేచరే మా జీవిత ఆశయం కూడా అదే. మాకు 10 మందికి సహాయం చేయాలనే ఒక అభిప్రాయంతోనే ఆ సంకల్పంతోనే ఈరోజు కూడా మేము చేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే నాకు నా బిడ్డ చనిపోయిన తర్వాత కాణిపాక దగ్గరనే వాడు కూడా వర్క్స్ చేసుకుంటున్నాడు. సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వాడు చనిపోయాడు. అప్పటి నుంచి నేను ఇంట్లోనే సైలెంట్గా రాజకీయాలకు నేను ఎక్కువ పార్టిసిపేట్ కావటం లేదు. అంటే బాబాను వస్తే చంద్రబాబు నాయుడు గారు వస్తే కలుస్తాను, అయితే ఎలక్షన్లో కానీ వీటిలో కూడా నేను సైలెంట్గా అయిపోయాను. నేను ఎందుకంటే నాకు అంత ఎక్కువ మెంటాలిటీగా ఏదో కొద్దిగా ప్రాబ్లం అని గమ్మున ఉండిపోయాను నేను. అంటే కొడుకు చనిపోయిన తర్వాత ఎట్టుంటుందో అందరికీ తెలిసే ఉంటుంది. ఆ విధంగా నేను కూడా డల్ అయిపోయి ఏదో ఒకటి ఇంటికన్నా ఉండిపోదాం అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏడ పార్టిసిపేట్ కావటం లేదు నేను. ఇది నా పరిస్థితి. ఇప్పుడు నేను అదే కోల్డ్ ఫారం పెట్టుకొని ఏదో ఇక్కడ కూర్చొని 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నాను. నా వృత్తి అదే ఇప్పుడు. కాబట్టి మళ్ళా మాది మాధవ నారాయణ స్వామి గుడి ముదిగొలంలో మా అన్న వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు వచ్చి కట్టాలని చెప్పి దాన్ని రీమోడల్ చేయాలని, అంటే పాడుపడిపోయిన పురాతనమైన గుడి. మా గుడి నుంచే కాణిపాక గుడి కూడా చైన్స్ అవి తీసుకుని పోతున్నారు, ఈ రథం లాగేదాన్ని కూడా ముందుటి నుంచి బాగా ప్రసిద్ధిగాంచింది. ఆ గుడి దాన్ని పునర్నిర్మించాలని మొత్తం రిపేర్ చేసి మొత్తం బాగా నీట్గా చేయాలా, బాగా ఉండాలి, కలగా చేయాలని మీరందరూ వచ్చారు. మళ్ళీ విలేజెస్ తోటి మాట్లాడుతున్నాము, కొంతమంది వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఎక్కువ మా వాళ్ళు వచ్చి హైదరాబాద్ నుంచి వాళ్ళు పాపం మాధవ నారాయణ స్వామి గుడి ముదిగొలంలో కట్టేదానికి అన్నగారులు వాళ్ళు హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు. ప్రేమ్ గారిని పిలుచుకొని ఒకసారి ప్రేమ్ గారితో కూడా వాళ్ళు వచ్చారు.
వచ్చిన తర్వాత మాట్లాడి మరి గుడిని ఇంప్రూవ్ చేయాలా, పాతబడిపోయింది మొత్తము, పాములు చెట్లు గిట్లు అన్నీ ఉంది, బాగా శిథిలం అయిపోయింది, దాన్ని మళ్ళా పునర్నిర్మించాలని చెప్పి సంకల్పంతో వాళ్ళు వచ్చారు. దాన్ని నేను కూడా ఏకీభవించినాను, తప్పకుండా చేద్దాం, నేను కూడా ముందుండి మీకు కూడా సహకరిస్తాను, అట్నే గ్రామస్తులు ఉంటారు, మీరు ఎందుకంటే ఫైనాన్షియల్గా అందరూ ప్రాబ్లంలో ఉన్నారు, మీరు ఏదైనా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది నుంచి మమ్మల్ని ఇది చేస్తే దానికి కావాల్సిన పెట్టుబడి, దానికి కావాల్సిన అమౌంట్ మీరు ఇది చేస్తే మేము దగ్గరగా ఉంటుంది చేస్తాము గ్రామస్తులు కూడా చెప్పారు. వాళ్ళ దీంతోనే మేమందరూ ఇప్పుడు మాధవనారాయణ స్వామి గుడిని పునర్నిర్మాణం చేస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆయన ప్రేమ్ గారి ద్వారా మా తాత కొడుకులు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి సహకరించారు. మా ఫ్యామిలీ మెంబరు జ్యోతి రెడ్డి గారు హైదరాబాద్ నుంచి ఆయన వారం వారం వచ్చి మమ్మల్ని వచ్చి మా చూసి దీనికి ఏం కావాలా, ఎట్లా, ఏమి కమ్మి కావాలన్నా, సిమెంట్ కావాలన్నా, ఏ మెటీరియల్ కావాలన్నా మొత్తం ఆయన ప్రొవైడ్ చేస్తున్నాడు ఈరోజు కూడా. అట్లా వాళ్ళ సహకారంతో పనులు జరుగుతూ ఉంది. మేము ఉండి ఉడతా భక్తిగా మేము కూడా ఉండి దగ్గరుండి పని చేపిస్తున్నాము. మా లేబర్ ఇక్కడ మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఐరాల లేబర్ వచ్చారు, పనులు చేపిస్తున్నాము. ఈరోజు బాగా మాకే సాటిస్ఫాక్షన్ పనులు జరుగుతూ ఉంది. ఇంకా దాదాపు ఒక 2-3 మంత్స్ పడుతుంది మొత్తం గుడి పునర్నిర్మాణం అయ్యేదానికి. మంచి కళగా ఊరికి కూడా, ఎందుకంటే ఊర్లంతా గుళ్ళన్నీ చెడిపోయింది, అంటే మొత్తం ఓల్డ్ అయిపోయింది, అన్నీ డ్యామేజ్ అయిపోయింది. అవన్నీ పునర్నిర్మించాలని ఒక ఐడియాతో ఫస్ట్ ఇది స్టార్ట్ చేసి ఇది బాగా వచ్చినాక తర్వాత మళ్ళీ ఊర్లో ఏదైనా ఉండేవి మసీదులు అయితేమి, మిగతా కొన్ని ఈశ్వర గుడి అవి ఇవి ఉంది, అవి మళ్ళీ కడదామని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ మాధవనారాయణ స్వామి టెంపుల్ని పునరుద్ధరిస్తున్నాము. దాన్ని రిపేర్లు చేసి బాగా మంచి కళగా, మంచి ఆకర్షణీయంగా, 10 మందికి భక్తి భావం కలిగేట్టుగా అట్లా చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ఆ పని కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో మా బంధువులు, మాకు కావాల్సిన మిత్రులు, ప్రేమ్ గారితో వీళ్ళందరితో మాకు సహకారం ఉంది. వాళ్ళ సహకారంతో పనులు జరుగుతూ ఉంది. త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాము. అంటే ఇక్కడ కమ్యూనిటీ ఈక్వాలిటీ ఉంది ఇక్కడ. అంటే మాకంతా ఇక్కడ మేము ఉండే ఇది వచ్చి ఎస్సీ రిజర్వేషన్. ఇది ముందు చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ఉండేటప్పుడు మాకు ఓసీలకి ఇస్తున్నారు అప్పుడు, కాబట్టి అది కమ్యూనల్గా ఎస్సీలకి అలాట్ అయిన ఇది అది. కానీ ఆయనతో మేము మాకు ఆయన ఉన్నాడు కాబట్టి మాకు ఎమ్మెల్యేలు మాకు అవసరం లేదు.
ఏదైనా
యాజ్ ఏ మేము మినిస్టర్ కాదు, ప్రైమ్ మినిస్టర్ మారినా ఆయన దగ్గర ఉంటాం. మాకేమి అంత వాల్యూ ఇస్తాడు ఆయన. మంచి చేస్తే ఆయన ఎప్పుడు మంచిగా పార్టీకి కానీ ఆయనకి కానీ ఆయన పరిపాలన కానీ మంచిగా మనం ఉంటే ఆయన అంత దూరం అయినా లాక్కొని పోతాడు. మేము ఎప్పుడు ఆయనకు అండగానే, ఆయన మాకు దేవుడు మారి భావిస్తుంటాం. మాకు బ్రదర్గానే ఆయన ట్రీట్ చేస్తాం కానీ మాకు వేరే ఇదేం లేదు. కొన్ని చాలా మంది మామూలుగానే మా ఏరియాలో ఏంటంటాం క్యాస్ట్ ఫీలింగ్స్ అవి ఉంది, కానీ ఆ టైం ఆయనతో మేము ఎప్పుడు ఆ విధంగా లేదు. ఆయన ఎన్నోసార్లు మా ఇంటికి వచ్చాడు, ఎన్నోసార్లు మా ఇంట్లో పండుకున్నాడు, ఎన్నోసార్లు రాజకీయం గురించి మేము డిస్కషన్ చేశాము. మాదంతా చిన్న కుటుంబమే, చిన్న ఇదే మాదేం పెద్ద. ముందైతే టెంకాయ కేజీలతో ఇల్లు కట్టుకున్నాం మేము తోపులు. ఆ ఇంట్లోనే వచ్చి ఎన్నోసార్లు ఆడ వచ్చి పండుకుండేవాడు. మేము బాగుండేవాళ్ళం. అన్ని పరిస్థితులు ఆయన పరిస్థితులు చెప్పేవాడు, మా పరిస్థితి చెప్పేవాడు. ఆయన కూడా చిన్న కుటుంబం నుంచి వచ్చినాడు, కష్టపడ్డాడు. ఆయన కష్టపడి బాగా పైకి వచ్చాడు. 10 మంది సహాయం చేశాడు కాబట్టి దేవుడే ఆయన పైకి లాగాడు. బాగుండాలని చెప్పి ఆయన బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఆయన కూడా సుఖ సంతోషాలతో ఆయన బాగా పరిపాలించి కొన్ని లక్షల కోట్ల మందికి సహాయం చేసి ఆ శక్తి ఆయన హీలని భగవంతుని వేడుకుంటున్నాను. ఆయన బాగుంటే మాకు సార్, మాకే పదవులు అవసరం లేదు. ఆశ అనేది ప్రతి మానవునికి ఉంటుంది, ఆశాజీవి, మానవుడు ఆశాజీవి. కానీ మా ఒరే ఇస్తే తీసుకుంటాం, లేక మాకైతే కానీ అదే మాకు ఇది అనేది మేము ఎప్పుడు ఆయన నా పదవి ఇస్తేనే నేను ఉంటాను పట్టినట్టు ఎప్పుడు మేము విభేదాలు ఎప్పుడూ లేదు. మేము యాజ్ ఏ బ్రదర్గానే ఉన్నాం. మేము ఆయనకు ఒక బ్రదర్గా, మా అన్నగానే మేము ఆయన ట్రీట్ చేస్తాను. ఆయన ఒక తమ్ముని వారి మమ్మల్ని కూడా ఎప్పుడు ఫ్రెండ్లీగా అట్టా ఇది మాకంత కుటుంబ సన్నిహితం ఉండేది ఆయనతో. ఆ విధంగా మా జీవితం జరిగిపోయింది.
మీరు ఏమేమి పదవులు అలంకరించారు?
నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా అప్పుడు అడిగాను ఆయన. ఆయన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఇది చేశాడు. కానీ అప్పుడు ఈ కమ్యూనిటీ ఈక్వలైజేషన్లో ఎక్కడిగా మన స్టేట్లోనే నాయుళ్ళకి ఎక్కడ పోస్ట్ ఇవ్వలేదు. అంటే ఒకరికి ఎస్సీకి ఒక రెడ్డికి అట్లా ఇస్తారు కదా, కాబట్టి చిత్తూరే ఇదైంది. ఇంకా మన చంద్రబాబు నాకు మాట ఇచ్చి పాపం ఆయన ఇది చేశాడు. నేనే దాన్ని ఫార్మ్ చేశాను, మొత్తం అందరినీ కూడా ఇది చేసి ఓట్లు ఇచ్చి అన్నీ చేశాం. కానీ లాస్ట్లో ఏమైందంటే అది కమ్యూనల్గా అంటే ఒక్కొక్క వీళ్ళకి ఇవ్వాలనే ఒక ఇది ఉంటుంది కాబట్టి రెడ్డికి ఒకటి ఇచ్చారు, అట్లా రెడ్డికి 2-3 ఇచ్చారు అప్పుడు మన తెలుగు చైర్మన్స్గా. దీంట్లో ఏది నాయుళ్ళకి ఇచ్చేదానికి ఎక్కడ పోస్ట్ దొరకలేదు. ఆ చిత్తూరు నాకు అదృష్టం లేదు కాబట్టి ఆయనకు ఇవ్వాల్సి వచ్చింది అప్పుడు. అట్లా ఒరే దానికి ఏం మనం నన్ను అడిగాడు బాబర్నోడా, నన్ను అవన్నీ నువ్వు పెట్టుకోవద్దు, నాకేం నువ్వు ఉంటే చాలు, నాకెందుకు నీ పదవులు అంతా నన్ను. మళ్ళా వేరే నాయుడికే ఇచ్చారు అప్పుడు చౌదరి గారికి.
ఆ విధంగా జరిగింది. మేము ఎప్పుడూ ఆయనతో ఒక సన్నిహితంగా, మేము యాజ్ ఏ ఫ్యామిలీ ఇది కానీ మేము ఆయన చూసుకుంటాం. ఒక మెంబర్ మా ఆయన, మా ఫ్యామిలీకి ఒక మెంబర్ ఆయన. అన్నీ మా యాక్చువల్గా ఇప్పుడు సీఎం అయినాడు, ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాము. అంతకుముందు మామూలుగా మేము హైదరాబాద్ పోతే ఆయన ఇంటికి పోయి కలిసేసి వచ్చేవాళ్ళం. కలిసేసి బాగా ఆయన దగ్గర అన్నం తినేసి తమాషా మాట్లాడుకుంటూ అట్టా వచ్చేవాళ్ళం. మామూలుగా ఫ్రీగా, ఆయన కూడా కొద్దిగా ఫ్రీగా ఉంటాడు అప్పుడు. అట్ట అప్పుడు కుప్పం ఎమ్మెల్యేగా ఉన్నాడు. కుప్పంలో చాలా వరకు నేను అంటే నా డబ్బులు కాదు, గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులే, కానీ వర్క్ చేశాను. ద్రవిడ యూనివర్సిటీ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ నేను సీఎం రమేష్ కూడా చేశారు. బ్రిడ్జిలో ఆయన మీ ఇద్దరు పార్ట్నర్స్ ఉండి చేశాను రైల్వే బ్రిడ్జి. మిగతా వాటర్ ట్యాంక్స్ ఆయన కొన్ని దాదాపు ఆయన ఒక 200 దాకా కట్టాడు, నేను 200 250 దాకా నేను కట్టాను. ద్రవిడ యూనివర్సిటీ నేను కట్టాను. చాలా వర్క్ చేసాము, రోడ్స్ చేసాము. ఎందుకంటే ఆయన బాగుండాలా ఆ ఏరియాలో, ఆయనకు మంచి పేరు రావాలా అట్లనేసి. ఎందుకంటే మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన బాగా కష్టపడతాడు, ప్రజలకు ఎంత సేవ చేయాలన్నా చేస్తాడు ఆయన. అట్లా సేవ చేసేవాళ్ళు ఎక్కువ ఆయన అభిమానిస్తాడు. మేము కూడా అదే మరి ఉన్నాం. మేము కూడా ఇప్పుడు కూడా ఎప్పుడు కానీ చేయి చాచలేదు. నేను ఎంతోమందికి ఉద్యోగాలు తీయించాను, ఎంతోమందికి వాళ్ళ పదవులు, వాళ్ళకి కావాల్సిన ఇది ఎక్కడ ప్లేసులు కావాలంటే వేయించాను. ఎప్పుడు ఆ భగవంతుని సాక్షి చెప్తున్నాను, మా తల్లి సాక్షి కూడా చెప్తున్నాను. నేను ఒక రూపాయి ఇట్లా చెయ్యి ఎవరి దగ్గర తీసుకోలేదు, నేను ఎవరిని ఖర్చు కూడా పెట్టిన నా డబ్బులతోనే హైదరాబాద్ పోవాలంటే నా డబ్బులతోనే పోయేవాడిని. ఇప్పుడు బాబన్న వచ్చి హైదరాబాద్లో ఉండేవాడు, ఏదైనా ఇట్లాంటి ఉంటే పోయి ఆయనతో మాట్లాడేసి ఆయన ద్వారా మళ్ళీ చైర్మన్ శ్రీనాథ్ రెడ్డి గారు చెప్పించి అట్టా ఉద్యోగాలు చేపిస్తాను. అంటే స్పెషల్ టీచర్స్ కానీ వీళ్ళకంతా కూడా ఆయన సహకారంతోనే చేయగలిగాడు. లేకపోతే మనకంత ఇది కూడా ఉండదు. అంటే 10 మందికి నేను సహాయం చేశాను, నేను గర్వం చెప్పుకునేదానికి నాకు అది ఒకటే. ఇది మనం ఒక రూపాయి నేను ఎప్పుడు కానీ భగవంతుని సాక్షి చెప్తూ, మా తల్లి సాక్షి కూడా చెప్తున్నాను, ఒక రూపాయి ఎప్పుడు ఎవరి దగ్గర ఆశించలేదు. దాదాపు నా డబ్బులతోనే పెట్టుకొని పోయి ఉంటాను హైదరాబాద్ కూడా. అట్టే ఎవరిని అట్లా చేయకుండా వాళ్ళకి తీయించాను, వాళ్ళకి కావాల్సిన ప్లేసులు కూడా వేయించాను మాట్లాడి, బాబన్నతో మాట్లాడి. ఇది నా జీవితం. ఇది
మీ కుటుంబం కుటుంబం
ఫ్యామిలీ మెంబర్, ఇద్దరు పిల్లలు అక్కడ ఇస్తారు.
మా కుటుంబం. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లోళ్ళు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు చనిపోయాడు 1988లో చనిపోయాడు. కూతుర్ని ఇక్కడ మహివీరావు అని ఆయనకి ఇచ్చాము, బోరగమంద అని, బోరగమంద వాళ్ళ విలేజ్, అతనికి ఇచ్చాము. అతను యాక్చువల్గా IT దీంట్లో ఉన్నాడు. మళ్ళీ ఉన్నాడు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళతో చేరి సినిమా డైరెక్టర్ అయ్యాడు. ఆయన ఫీల్డ్ డైవర్ట్ అయిపోయాడు, ఈ ఫీల్డ్ నుంచి డైవర్ట్ అయిపోయాడు. అట్లా సినిమా ఫీల్డ్లో ఆయన ఏదో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ అని, మిగతా పిక్చర్స్, విలేజ్లో వినాయకుడు, ఇట్లా పిక్చర్, విలేజ్లో వినాయకుడు ఫస్ట్ పిక్చర్ అనుకుంటాను అని స్టార్ట్ చేసి ఆయన ఆ యాత్ర 1 అట్లా ఆ పిక్చర్స్ చాలా వరకు ఇది తీసుకుంటా ఆయన డైరెక్టర్గా ఆయన సెటిల్ అయినాడు, హైదరాబాద్లో సెటిల్ అయినాడు. మేము కూడా ఎప్పుడు ఒక నెలకు 2 నెలలకు ఒకసారి పోయి మా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి వస్తుంటాను. వాళ్ళ లైఫ్ వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు. మామూలుగా యాక్చువల్గా నాకు కూడా 70 years అయింది. హ్యాపీగా ఉన్నాను. ఏంటంటే రాజకీయాలకి ఎక్కువ నేను పార్టిసిపేట్ కావటం లేదు. ఎవరిని వస్తే ఏదో నా వల్ల ఆయన కాడికి సహాయం చేస్తాను. మామూలుగా ఇట్లా మా విలేజెస్ కానీ వాళ్ళు వచ్చిన ఏదైనా ఎంఆర్ఓతో పని ఉందంటే వాళ్ళతో వీళ్ళతో పని ఉంటే కూడా ఏదో చేస్తా నా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు. ఎందుకంటే ముందు మారి టెన్షన్ లేవు, ఏదో ఇక్కడ వ్యవసాయం చేసుకుంటా హ్యాపీగా ఉన్నాను నేను. అది ఫారం, కోళ్ళ ఫారం ఉంది, ఇటు వ్యవసాయం ఉంది, మా మ్యాంగో గార్డెన్స్ ఉంది, దాన్ని చేసుకుంటా హ్యాపీగా ఉన్నాను. వస్తుంటారు రోజు ఏదో కొంతమంది వస్తూనే ఉంటారు. ఏదో నా వల్ల ఆయన కాడికి నాకు తెలిసింటే నేను చెప్తాను, సహాయం చేస్తాను, అంతవరకే లిమిట్ చేసుకున్నాను. నేను చాలా వరకు డబ్బులు సంపాదించాలని నాకు ఎప్పుడు లేదు. ఉన్న కాడికి బాగా లగ్జరీగా బాగుండాలి, 10 మంది సహాయం చేయాలనేది నా తాపత్రయం. ఏ బీదోడు ఉన్నా, ఎవరు నా దగ్గరికి వచ్చినా, ఏదైనా ఎవరైనా చనిపోయినా, ఏదైనా వాళ్ళ కష్టాల్లో ఉన్నా నా దగ్గరికి వస్తే నేను సహాయం చేస్తాను. నవలైన కాడికి నేనేమి కోటీశ్వరునేం కాదు, నవలైన కాడికి ఏదో అందరికీ సహాయం చేస్తాను. అట్లా మామూలుగా కొంతమంది ఉద్యోగాలకు వస్తే కూడా చాలామంది ఉద్యోగాలు తీయించాను. అంతా రిక్వెస్ట్ చేసి చైర్మన్ని, జిల్లా పరిషత్ చైర్మన్ని కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళంతా నేను మాట్లాడి వాళ్ళతో ఇది చేసి వాళ్ళకి ఎన్నో కుటుంబాలకు నేను సేవ చేశాను. సేవ అంటే ఉద్యోగాలు తీయించారు వాళ్ళకు హెల్ప్ఫుల్గా. అట్నే ఈ కాలేజీ సీట్లు కావాలన్నా, కాలేజీ ఇప్పుడు కొంతమంది ఐటీలో చేరేదానికి ఎవరికి కావాలంటే కూడా వాళ్ళకి హెల్ప్ చేసేవాడిని. ఎందుకంటే నాకు ఒక హ్యాబీ, ఎందుకంటే 10 మంది సహాయం చేయాలా, నాకేం పేర్లు రావాలని నాకు ఎప్పుడూ లేదు. మన వల్ల ఆయన కాడి మన మనిషిగా పుట్టాం, మనకేదో భగవంతుడు ఏదో కొద్దిగా అదో ఇచ్చాడు, దీంతో 10 మంది పేదవాళ్ళకి సహాయం చేయాలని ఒక ఆశ, అంతేగాని నాకు దీంట్లో పదవులు రావాలా, ఇలా డబ్బులు దీంట్లో సంపాదించాలని నాకు ఎప్పుడూ లేదు. నేను యాక్చువల్గా చెప్తున్నాను, ఈరోజు కూడా అందరికీ కూడా చెప్తున్నాను, నేను ఎవరి దగ్గర లంచాలు ఎప్పుడూ తీసుకోలేదు. ఏ పని చేసినా దానికి డబ్బులు వాళ్ళు నాకు ఎంతోమంది ఆశ చూపించారు, నాకు అవసరం లేదు.
ఎన్నో రోజులు నేను మహాదేవ్ నాయక్ మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, మేము ఇద్దరు ఎన్నో రోజులు చిత్తూరు నడిచి వచ్చిన రోజులు ఉంది. కాలేజీకి పోయి మేము మాకు ఇచ్చే డబ్బులు ఇంటికాడ డబ్బులు ఇస్తారు, మేము ఏదో ఒకటి సినిమాకి మాకు పోతాము. ఆ డబ్బు ఇంట్లో చెప్పలేము, మేము సినిమాకి పోయినాం, మ్యాట్నీకి పోతాం మేము కాలేజీ ఎగ్గొట్టేసి వచ్చేటప్పుడు ఏం చేయాలి మేము? ఆ విధంగా కొన్ని రోజులు నడిచి కూడా వచ్చాము మేము. అప్పుడప్పుడు సంవత్సరంలో 1-2 రోజులు ఆ మారి జరిగేది. అట్లా మేము ఎవరిని అడిగితే ఇస్తారు డబ్బులేమో, కానీ మేము అడిగే వాళ్ళు కూడా కాదు. వాడు అట్నే ఉన్నాడు పాపం, వాడు చనిపోయాడు, వాడు పాపం ఆరోగ్యం సరి లేకుండా. మేము ఆ క్రమశిక్షణలో మా నాయనుడు మమ్మల్ని పెంచాడు. ఎవరి దగ్గర కానీ చేయి పెట్టి సాకు మేము ఎప్పుడు తీసుకోలేదు. ఆ విధంగా ఉన్నాం కాబట్టి 10 మంది సేవ చేయాలని ఇప్పటికి కూడా ఉండాలి. ఆ భగవంతుడు నాకు మంచి చేస్తే 10 మందికి కాదు 1000 మందికి కూడా చేస్తాను. అది ఆయన ఇష్టం, భగవంతుని ఇష్టం, కానీ మనదేం లేదు. Thanks, ధన్యవాదాలు.